Mangalagiri పరిధి ఆత్మకూరులోని అక్షయపాత్ర సెంట్రలైజ్ వంటశాలను మంగళవారం మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. ఆగస్టు పదిహేనున రాష్ట్రంలో వందకు పైబడి అన్న క్యాంటీన్ల ప్రారంభం సందర్భంగా ఆయన ఈ వంటశాలను పరిశీలించారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ అన్నా క్యాంటీన్లకు ఆహార పంపిణీ కాంట్రాక్టు అక్షయపాత్ర దక్కించుకుందని, ఈ నెల పదిహేనున గుడివాడలో సీఎం చేతుల మీదుగా తొలి క్యాంటీన్ ప్రారంభమవుతుందని అన్నారు. గతంలో tdp ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా నూట ఎనభై మూడు అన్న క్యాంటీన్లు నడిపామని, నాలుగు పాయింట్ అరవై కోట్ల మందికి ఐదు రూపాయలకే రుచికరమైన భోజనం అందించామని తెలిపారు. పరిశుభ్రమైన వాతావరణంలో మంచి భోజనం పేదలకు పెట్టామని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం రాగానే అన్న క్యాంటీన్లు తెరవాలని నిర్ణయించామన్నారు. ఇప్పటికే రాష్ట్రంలో అన్ని అన్నా క్యాంటీన్లు సిద్ధం చేశామని అన్నారు. పేద వర్గాలు ఎక్కువ తిరిగే మార్కెట్లు, ఆసుపత్రుల వద్ద క్యాంటీన్ల ఏర్పాటు జరుగుతుందని మంత్రి నారాయణ తెలిపారు.
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో నూట ఎనభై అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా నూట ఎనభై మూడు నూట ఎనభై నూట ఎనభై మూడు అన్నా క్యాంటీన్స్ యాక్చువల్గా తెలుగుదేశం ప్రభుత్వం ఆ రోజు రన్ చేసింది. వీటిలంతా హరే కృష్ణ మూమెంట్ వాళ్ళు యాక్చువల్గా ఫుడ్ని సప్లై చేశారు టెండర్ ద్వారా వచ్చి. దాదాపు నాలుగు కోట్ల భోజనాలు యాక్చువల్గా ఆ పీరియడ్లో పెట్టడం జరిగింది. సుమారుగా నాలుగు కోట్ల భోజనాలు, ఒకటి రెండు కాదు. రోజు దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది భోంచేశారు. రోజు దాదాపు రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది, నాలుగు కోట్ల అరవై లక్షల భోజనాలు యాక్చువల్గా పెట్టడం జరిగింది ఆ పీరియడ్లో. కేవలం ఐదు రూపాయలకి చక్కటి భోజనం, హైజీనిక్గా. ఎలాంటి హైజీనిక్ అంటే ఎక్కడైతే వాళ్ళు సప్లై చేశారో పేదలు నిరుపేదలకి ఆ ఎన్విరాన్మెంట్ కూడా చాలా చక్కగా ఉండాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు మాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వటం, దానికి తగ్గట్టుగానే ఆ యొక్క ఏర్పాట్లు మొత్తం చాలా హైజీనిక్గా అక్కడ పెట్టిన టేబుల్స్ కావచ్చు, గ్రానైట్ టేబుల్స్, ఫుడ్ సప్లై చేసే ఏరియా కూడా గ్రానైట్, మొత్తం వాల్స్ మొత్తం యాక్చువల్గా పుట్టి పెట్టి ఫినిష్ చేసాం. గ్లాస్ డోర్స్ పెట్టాం, వాష్ ఏరియా స్పెషల్గా పెట్టాం, బ్యాక్ సైడ్ టాయిలెట్స్ ఏర్పాటు చేసాం. ఈ విధంగా అన్నీ చేసి చాలా హైజీనిక్గా భారతదేశంలో అన్ని రాష్ట్రాల ప్రజలు, ఈ రాష్ట్రంలోని ఆ ప్రజలందరూ మెచ్చుకునే విధంగా చేశాము. అయితే దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం దాన్ని క్లోజ్ చేసేయటం, ఆ బిల్డింగ్స్ అన్నీ రకరకాలుగా కొన్ని దగ్గరలో అయితే స్టోర్స్గా వాడారు, కొన్ని దగ్గర శానిటే శానిటేషన్ వాడారు, కొన్ని దగ్గర సచివాలయకు వాడారు. అయితే మళ్ళా ముఖ్యమంత్రి ఆ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చారు. ప్రభుత్వం రాగానే వెంటనే అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేస్తామని. సో వచ్చిన వెంటనే చేసిన ఐదు సంతకాల్లో ఇదొక సంతకం, అన్నా క్యాంటీన్స్. వంద రోజుల లోపల వీటిని స్టార్ట్ చేయాలని చెప్పటం మాకు ఆదేశించారు. అయితే వెంటనే దానికి సంబంధించి అధికారులకు ఆదేశించి అన్ని అన్నా క్యాంటీన్స్ మళ్ళా గతంలో ఎలా ఉన్నాయో ఆ విధంగా రూపుదిద్దాం. దాదాపు రెండు వందల మూడిట్లో నూట ఎనభై దాకా రెడీ అయినాయి. అయితే దీనికి ఫుడ్ సప్లై చేసేదానికి హరే కృష్ణ మూమెంట్ వాళ్ళ యాక్చువల్గా టెండర్ వాళ్ళకి వచ్చింది. అయితే వాళ్ళకున్న కిచెన్ల యొక్క ఈరోజు ఉన్న కిచెన్లు తీసుకుంటే ఆంధ్రాలో పన్నెండు కిచెన్లు ఉన్నాయి. ఈ పన్నెండు కిచెన్లో ఒకేసారి ఈ రెండు వందల మూడు సప్లై చేయలేము. ఈ యొక్క ఆగస్టు పదిహేనవ తేదీ ఒక వందకు సప్లై చేస్తాం, మళ్ళీ ఆగస్ట్ ఎండింగ్కి బ్యాలెన్స్ చేస్తామన్నారు. దానికి ఓకే అన్నాం. రేపు పదిహేనవ తేదీ గుడివాడలో మధ్యాహ్నం లంచ్ లంచ్తో ముఖ్యమంత్రి గారు ఇనాగ్రేషన్ ఇవ్వబోతున్నారు. ఆగస్టు పదిహేనవ తేదీ గుడివాడలో లంచ్ తోటి యాక్చువల్గా దీన్ని ఇనాగ్రేషన్ చేస్తారు ముఖ్యమంత్రి గారు. నెక్స్ట్ డే మార్నింగ్ వన్ మిగిలిన తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లో అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, ఎంపీలు, ప్రజానాయకులు అందరూ యాక్చువల్గా వాటిని స్టార్ట్ చేసి కంటిన్యూ చేయడం జరుగుతుంది. మిగిలిన వాటిని కూడా యాక్చువల్గా వీళ్ళు కిచెన్లు రెడీ చేసుకున్న తర్వాత ప్రాబబ్లీ ఆగస్ట్ ఎండ్ కానీ లేదా సెప్టెంబర్ ఫిఫ్త్ కానీ, ప్రిఫరబుల్లీ సెప్టెంబర్ ఫిఫ్త్ అయితే బెటర్గా ఉంటుందని వాళ్ళే ప్రపోజ్ చేశారు. ఆ డేట్లో మిగిలిన క్యాంటీన్ని చేయటం జరుగుతుంది. అదేవిధంగా రూరల్ ఏరియాలో కూడా నూట యాభై రెండు అన్నా క్యాంటీన్స్ అప్పుడు ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. అర్బన్ ఏరియాలో రెండు వందల మూడు చేసిన తర్వాత ప్రజల యొక్క మన్నల్ని బాగా ఈ అన్నా క్యాంటీన్లు పొంది ప్రతి పేదవాడు ఎంతో ఆనందంగా రుచికరమైన భోజనాన్ని మంచి ఎన్విరాన్మెంట్లో తినటం చూసి రూరల్ ఏరియాలో కూడా మాకు కూడా అన్నా క్యాంటీన్స్ కావాలని ఎమ్మెల్యేలు అడగటం, దాని మీద ఆ రోజు ముఖ్యమంత్రి గారు నూట యాభై రెండు అన్నా క్యాంటీన్స్ ప్రారంభించమని ఆదేశించడం, దాని మీద టెండర్లు పిలవటం జరిగింది. అయితే ఇంతలేకే ప్రభుత్వం పోతే అవి కూడా అయిపోయినాయి. ప్రతి పేదవాడు, ఎందుకంటే వాళ్ళు ఉదయాన్నే వర్క్ వెళ్తారండి, కొందరు ఆరు గంటలకు వెళ్తారు, కొందరు ఏడు గంటలకు వెళ్తారు. మార్కెట్లో వాళ్ళు తీసుకుంటే ఉదయం ఐదు గంటలకు పోతారు. అందుకని మార్కెట్ ఏరియాలో పెట్టమన్నారు క్యాంటీన్స్. ఎందుకంటే అక్కడ వర్క్ చేసుకున్న వాళ్ళు చక్కగా ఏడు ఏడున్నరకు వచ్చి మార్కెట్లో భోంచేయొచ్చని. అదేవిధంగా మధ్యాహ్నం రిక్ష రిక్షా వర్కర్సు ఎక్కడైతే రిక్షా కూలీలు ఎక్కువగా ఉంటారో, ఆటో కూలీలు ఎక్కువగా ఉంటారో, అటువంటి ప్లేస్లోనే ఎక్కువగా పెట్టడం జరిగింది. ఎందుకంటే ప్రతి పేదవాడు కేవలం ఐదు రూపాయలకే చక్కటి భోజనం తినాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశం, అలా చేయటం జరిగింది. అయితే ఈరోజు హరే కృష్ణ మూమెంట్ వాళ్ళ యొక్క క్యాంటీన్స్ని నేను ఆల్రెడీ విజయవాడలో పెట్టిన క్యాంటీన్ ఒకటి చూశాను కృష్ణా పుష్కరాలప్పుడు. అయితే ఈరోజు ఈ క్యాంటీన్ యాక్చువల్ విజిట్ చేశాను. దానికంటే ఇది యాక్చువల్గా లేటెస్ట్గా మోస్ట్ హైజీనిక్గా నేను భారతదేశంలో చాలా దగ్గర చూశాను క్యాంటీన్స్, చాలా క్యాంటీన్స్ చూశాను. ఐఎస్బిలో కూడా చూశాను. అయితే ఐఎస్బిలో చూసి I think six years seven years అయింది. బట్ ఈ క్యాంటీన్ ఇది ఏదైతే ఈ కిచెన్ ఏదైతే కిచెన్ ఉందో ఇది చాలా లేటెస్ట్గా ఉంది, మోస్ట్ హైజీనిక్. నేను ఇది చెప్పాలంటే నేను ఇంతవరకు చూడలే ఇక్కడ. I'm really appreciating Hare Krishna movement వాళ్ళు. ప్రతి ఒక్కరూ ఇటాటి ఇటాటి కిచెన్లు చూస్తే ఇటాటి కిచెన్లు చూస్తే ఇంకా హైజీనిక్గా చేస్తే రోగాలు అనేవి రావు. వాళ్ళు వాటర్ ట్రీట్మెంట్ చేసి ఇవ్వటం కానీ, ఆ రైస్ మనమైతే మామూలుగా ఏంటంటే బాయిలర్లో రైస్ తెచ్చి చేస్తారు. అలా కాకుండా అసలు కంప్లీట్గా ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఆటోమేటిక్గా వచ్చేటట్టుగా చాలా చక్కగా ఎవ్రీడే మార్నింగ్ టోటల్ స్టెరిలైజ్ చేస్తారంట. టోటల్ ఏరియా స్టెరిలైజ్ చేయటం, అలాంటి మోస్ట్ సైంటిఫిక్ లేటెస్ట్ టెక్నాలజీ వాడారు. నేను హరే కృష్ణ మూమెంట్ వాడిని చాలా చాలా నిజంగా అప్రిషియేట్ చేస్తున్నా. Chandramouli Nagar, Guntur, S B I Chandramouli Nagar, Guntur. I F S C I F S C S B I N zero zero two zero five four zero. ఇది యాక్చువల్గా వెబ్సైట్ అదన్నీ ఓపెన్ చేస్తాము, దాంట్లో ఉంటుంది. క్యూఆర్ కోడ్ కూడా యాక్చువల్గా త్వరలో రేపు ఎల్లుండి యాక్చువల్ రిలీజ్ చేస్తారు. రేపు గుడివాడలో ముఖ్యమంత్రి గారి చేతుల మీద పదిహేనవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకి ముఖ్యమంత్రి గారి చేతుల మీద గుడివాడలో యాక్చువల్గా ఇనాగ్రేషన్ చేస్తాం. పదహారవ తేదీ మార్నింగ్ నుంచి ఈ వంద క్యాంటీన్లలో ఈ యొక్క భోజనం సప్లై చేయబడుతుంది.